రాబోయే MP ఎన్నికల్లో మెదక్ గడ్డ మీద గులాబీ జెండా ఎగరవేసి మరోసారి ఉమ్మడి మెదక్ జిల్లా గులాబీ కంచుకోటాన్ని నిరూపిస్తామని జగదేవ్పూర్ మండల BRS పార్టీ సీనియర్ నాయకులు కుమ్మరి కనకయ్య పిలుపునిచ్చారు. జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజీలేని పోరాటంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో పాటు గత పదేళ్లుగా తెలంగాణ ఖ్యాతిని దేశంలోనే నెంబర్ వన్ గా నిలిపే దిశలో అన్ని రంగాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నడిపిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం సహకారం అందించకున్నా కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా తెలంగాణలో అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కేసీఆర్ కొనసాగించి ఒక బలమైన ఆర్థిక సామాజిక పునాది రాష్ట్రానికి వేశారని తెలిపారు. కానీ నేడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేవలం రాజకీయ కక్ష సాధింపులతోనే కాలం గడుపుతూ పాలనను గాలికొదిలేసిందని విమర్శించారు.
ఈరోజు మెదకు పార్లమెంటు అభ్యర్థిగా నామినేషన్ వేసడం జరిగింది మన వెంకటరామరెడ్డి సార్ గారు. ఇలా మెదక్ అభ్యర్థి అభ్యర్థిగా వేసడం ఎంతో గొప్ప విషయమైన, ఎందుకంటే కలెక్టర్గా చేసిండు ఆయన, అభివృద్ధి అనేది ఆయనకు తెలుసు కాబట్టి, చదువుకున్న వ్యక్తి కాబట్టి ఇలా మెదక్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీగా కూడా చేసింది సార్. ఇలా మల్లన్న సాగర్ విషయంలో కావచ్చు, కొండపోచమ్మ సాగర్ విషయంలో కావచ్చు, రంగనాయకుల సాగర్ విషయంలో కావచ్చు, కాళేశ్వరం విషయంలో కూడా సారు పాల్గొని తొందరగా పని రైతులకు చేయాలని ఉద్దేశంతో, రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో సారు ఎంతో అభివృద్ధి చేసిండు. కలెక్టర్గా ఉన్నదానికన్నా రాజకీయాలకు వచ్చి ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతో రా సార్ రాజకీయాలకు రావడం జరిగింది. అదేవిధంగా ఇలా పార్లమెంటు అభ్యర్థిగా మెదక్ జిల్లా నుంచి భారీ మెజారిటీతోటి గెలిపించి పంపించాలని ప్రతి ఒక్కరిని, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మా మహిళా సోదరులు కావచ్చు, అందరు కలిసి పార్లమెంటుకు పంపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి, అనుభవం లేని వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటోళ్ళు చాలామంది ఉంటారు. కానీ పని చేసే వాళ్ళు ఎక్కువ మాట్లాడరు చిల్లర బొల్లర మాటలు. కానీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతారో చూస్తున్నారు మీరు అందరూ. ఇలా కలెక్టర్గా ఆయన అన్ని వదులుకొని కూడా ప్రజలకు సేవ చేయాలని వచ్చింది. వంద కోట్లతోటి ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేస్తాడు. చేసిన తర్వాత అందులో కూడా ఉపాధి దొరుకుతుంది. పేద మహిళ వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆడపిల్లల పెళ్లి చేసేవారు, మగ పిల్లల పెళ్లి చేసేవారు, పేదవాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఒక్క రూపాయి కట్టి బుక్ చేసుకోవాలి ఫంక్షన్ హాల్, అది కూడా పేదవాళ్లకు సాయం చేసినట్టు. అదేవిధంగా విద్యార్థులు చదువుకున్న పిల్లలకు కావచ్చు, వాళ్ళకు కూడా ఉపాధి చూపిస్తామని చెప్పడం జరిగింది సార్. అది కూడా చేస్తాడు. ఎందుకంటే మాట ఇచ్చినట్టే మాట తప్పడు వెంకటరామరెడ్డి సార్.